వెళ్ళిపోతున్నారు వీళ్ళు, కొత్తపట్నం వెళ్ళిపోతున్నారు. అసలు అట్ట ఎందుకు ఉంచుతున్నాడు నాకు బండి అర్థం కాల. చూడు ఆ బండి వంకలు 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 తిప్పుతున్నాడు. అట్ట కదా యాక్సిడెంట్ అయ్యేది, సంగనాకి పోయేది. ఏమిరా నాయన పని పని ఎలా ఏంది బండి వస్తుందా చూసుకో అంతే. జాగ్రత్త చూడు. అదే అంటుంది అసలు అట్ట పోవటం ఎందుకు. జాగ్రత్త. జై కొత్తపట్నం. ఇల్లు అసలు ఇవ్వలేదట్టుంది కదా పాపం.
ఏ ఇయ్యా
ఇప్పుడు వచ్చింది చంద్రబాబు, అలాగే పాడు పడిపోయినాయి ఇక. ఇక్కడ పాడు పడిపోయినా అక్కడ పాడు పడిపోయినా. కమ్మగా ఇచ్చుంటే ఇవన్నీ ఇచ్చుంటే కమ్మగా హ్యాపీగా డెవలప్మెంట్ అయ్యేది ఏరియా అంతా. వీళ్ళు పర్లేదు ఒక రకంగా. ఇటు పక్క వీళ్ళకి ఇచ్చారు ఈ ఇదేదో కాలనీ దీని పేరు.
నక్కల
కానీ వాళ్ళందరూ ఊళ్ళోనే ఉన్నారు. ఇల్లు మొత్తం సెట్ చేసుకున్నారు నీట్గా, కానీ ఉండేది మటుకు అట్లా అక్కడే ఉన్నారు. ఇగో ఏదో బోర్డు పెట్టాడు. ఆయ్ ఆయ్. అబ్బా, ఇది పోయేది ఎప్పుడు, మునిగేది ఎప్పుడు, వచ్చేది ఎప్పుడు? ఎంత అయింది? 3:40, 3:30 అయిద్దా?
2:40?
3:40. ఏమయ్యో?
3:40.
3:40 అయింది. ఇగో
మీరు 2 గంటలుగా నేలకి నేను రెడీ ఉన్నా.
వీళ్ళు 2ంటికి అన్నారు, వీళ్ళు చర్చికి వెళ్ళారంట. చర్చికి వెళ్ళి వచ్చే టైం పట్టింది కదా, అదే విషయం. అందువల్ల లేట్ అయింది. అన్నీ పాడైపోయినాయి ఇల్లు అన్నీ ఇక్కడ.
ఒక్క సొగతో కూడా పోయింది.
తుప్పు వచ్చేసింది. ఏముంది వాడపోతే అప్పుడే కళకళలాడింది, పెయింట్లు గీంట్లు బ్రహ్మాండంగా వేసి.
పెయింట్లు వేయలా.
కొన్ని చోట్ల వేసారు.
కొన్ని చోట్ల వేసారు, ఇప్పుడు లేదు అసలు. చూడు మొత్తం తుప్పు వచ్చేసింది ఐరన్ అంతా. ఆ బిల్డింగ్ చేసిన ఐరన్ మొత్తం తుప్పు వచ్చేసింది.
అయ్యో బిట్లే కదా, కట్టలేదుగా.
లేదు అదిగో కట్టారు కట్టారు, ఇంక ఓపెన్ అయిద్దానంగా ఆగిపోయినాయి.
సిమెంట్ పిల్లలతో కదా కట్టింది.
ఏదో మొత్తం సంథింగ్ తెలియదు, అది అంత ఐడియా లేదు మనకి. నేను అనేది రెడీ అయ్యే టయానికి ఆగిపోయింది కదా.
ఆగిపోయాయి.
రెడీ ఇంకా ఒకసారి గెలిస్తే ఇంకా ఇస్తాడు అన్న దాంట్లో వచ్చారు. తీరా చూస్తే అది ఆగిపోయింది. ఏం చేస్తాం పరిస్థితులు అట్టాటి. I I I bullet అల్లాడిస్తున్నాడు ఇక మనోడు.
ఊరికి వచ్చినట్టుంది అది, పొగ వస్తుంది.
ఏ అటు పడితే అటు తోలుతారు, నీట్గా తోలుకోరు. ఆటోమేటిక్గా గేర్లు వేసి బోర్లు వేసి లాగించేటప్పటికి అది ఓవర్ ఇదే ఏదో. ఎప్పుడైనా బండిని బండి రీతిలో తోలుకోవాలి. జై సాహసాలు చేద్దామని తోలుతారు, ఆ తోలేటప్పటికేమో అది ఇది అయిపోద్ది. ఏదైనా అంతే, పెరుగుతుంది కదా అని చెప్పి బీభత్సంగా పట్టియకూడదు.
తర్వాత మనల్ని పెరిగిద్ది అంటున్నావా?
అది దాన్ని ఈజీగా తోలాలి బండి, అంటే భారంగా తోలకూడదు, సింపుల్గా తోలాలి. సింపుల్గా అంటే దానికి నచ్చినట్టు దాని గేర్లు అందించామనుకో వెళ్తా ఉంటుంది.
ఆ,
కొండలు ఎక్కేటప్పుడు బాగా దొక్కుతారు, క్లచ్ ప్లేట్లు పోతాయి.
ఆ,
బండి మనం కొండ ఎక్కుతాం చూసావా, కొండ ఎక్కేటప్పుడు ఎక్కువ తొక్కుతారు యాక్సిలేటర్, బాగా తిరిగిద్ది.
ఆ. అది లేకపోతే ఎంత దొక్కినా లేకవదుగా.
లేకపోతే అప్పుడు ఏమైందంటే ఆ ఓవర్ స్పీడ్కి క్లచ్ ప్లేట్లు పోతాయి.
ఆ.
లిమిట్గా తొక్కామనుకో అంటే వెళ్తా ఉంటుంది చిన్నంగా.
అదే దానికి తగ్గ వాటికి గేరు తగ్గ వాటికి దొక్కితే స్పీడ్ ఇంకా అదే కొద్దిగా ఊపు చేస్తా ఎక్కిద్ది ఇంకా.
అది అది అంతే. కొన్నిసార్లు ఏమైందంటే కరెక్ట్గా మెడక మీదకి పోయి నాకు ఆగిపోద్ది బండి.
ఆ,
అప్పుడు ఏం చేయాలంటే మనం లాగించకూడదు, వెనక రాళ్ళు ఏదో ఒకటి పెట్టుకున్నాం అనుకో సపోర్ట్కి జారకుండా, అప్పుడు అక్కడి నుంచి లాగించాను కొంచెం ఈజీగా వెళ్ళిద్ది.
ఆ.
చాలా ఉన్నాయి. మా తమ్ముడు ఏందో బండి కొంటానంటున్నాడు, నాకేమో భయం పడుతుంది.
ఎందుకు?
వాళ్ళేమో ఎక్కువ పేమెంట్ చెబుతున్నారు ఇది.
ఆ,
నేను ఇప్పుడు నెలకి 23,000 అన్నారు, 51 నెల గట్ట 59 నెలలు అంట.
ఆ, అబ్బో.
మొత్తం లెక్కెత్తేనేమో ఎంత వచ్చింది.
కాస్ట్ 14 లక్షలు వచ్చింది.
ఆ.
తీరా ఎడ చూస్తేనేమో
ఎర్టిగా కారు వచ్చిందిగా.
కానీ అసలు ఇప్పుడు అంత పెద్ద బండికి అంత కాస్ట్ పెట్టి కట్టాల్సిన పని ఏంది నేననేది అది.
అంతేగా. ఆ.
ఇప్పుడు అంత పెద్ద కాస్ట్ పెట్టి పాత బండి, కొత్త బండి అన్న అయితే అనుకోవచ్చు, 13 లక్షలు ఉంది కొత్త బండి V30.
ఏది? ఆ,
ఆ V30 కోసం వాడు నాకు బండి కావాలి అంటాడు. కొత్త బండి 13 లక్షలు ఉంది, అవునా?
ఆ, ఆ,
కానీ వాడు ఏం చేసాడు, 8 నెలల బండి అంట.
ఆ,
8 నెలల బండికే 14 లక్షలు కట్టాలి.
ఉమ్,
14 వాడు ఇచ్చేది 1.20 ఇమ్మన్నాడంట చేతికి.
ఆ.
అప్పుడు ఎంత అయింది?
1.20 14?
15 లక్షలు.
15,20,000 అయింది.
అరే 2 లక్షలు అసలు ఏ రకంగా నువ్వు కడుతున్నావురా అంటే వాడు సమాధానం చెప్పట్లా మా వాడు.
అంటే బాడీకి మొత్తానికి కలిపి తీసుకుంటాను.
ఇప్పుడు మరి 8 నెలలు తోలకం ఎడిపోయింది.
అదేగా.
నువ్వు కట్టుబడి ఇంకా 14 లక్షలు ఉంది గిరి, నువ్వు తోలకం ఎడిపోయింది.
ఆ,
మామూలు కొత్త బండి, ఇప్పుడు కొత్త బండి 13 లక్షలు, అసలు 14 లక్షలు ఎందుకు పడింది?
అవును. కొత్త బండి 9 లక్షలేగా.
ఇంట్రెస్ట్తో కలిపి బా, ఇప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి, ఇప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి నీకు ఎంత 13 లక్షలు.
ఆ, ఆ, ఆ,
కానీ ఎక్కడ వీడి మామూలుగానే 8 నెలల బండికి ఆల్రెడీ 8 కిస్తులు కట్టావు.
ఆ, ఆ,
8 కిస్తులు కట్టినప్పుడు నీకు ఇంకెంత పడాలి? ఆటోమేటిక్ ఏ 8 లక్షలకో 9 లక్షలకో రావాలి.
అవును.
ఏది ఇప్పుడు 2 లక్షలు కట్టాడు అనుకో సపోజు, ఓకేనా?
ఆ,
అప్పుడు ఎంత వచ్చింది? 2 లక్షలు కడితే 11 లక్షలకు వచ్చింది, అవును కదా?
15 లక్షలు.
మరి 11, 16 లక్షలు, 11 లక్షలకు వచ్చేదాన్ని ఆడ 15 లక్షలు చూపిస్తుంది, కట్టుబడి 14 లక్షలు చూపిస్తుంది.
ఆ, ఆ,
మళ్ళీ వాడి చేతికి ఒక 1,20,000 ఇవ్వమంటున్నాడంట. అప్పుడు ఎంత పడినట్టు? 15 లక్షలు పడ్డట్టు.
ఆ.
15 లక్షలు వాడు కట్టింది 1,70,000, ఏది మామూలు కిస్తీలు. అప్పుడు ఎంత పడింది?
మామూలుగా ఇస్తాం.
16 లక్షలు 17 లక్షలు పడ్డట్టు. అసలు అంతకెందుకు పడుతుందని నేను అడుగుతా.
V30యా V50యా?
V30 అని అన్నాడు, మళ్ళీ V50 అంటే కాదన్నాడు.
ఆ,
అసలు ఏ లెక్కలో కడుతున్నావు, ఏ లెక్కలో ఇది అవుతున్నావురా నేను అడిగితే వాడేమో మాట్లాడటల్లా.
ఆ, ఆ,
మనం ఏం మాట్లాడతాం, మాట్లాడపోతే అని నేను ఇంకా పెన్నాకు అదే చెప్పా.
ఆ,
కానీ ఇంక మీ ఇష్టం అమ్మ, అది నాకు తెలిసిన లెక్క అయితే నేను చెప్పాను.
ఆ,
అంటే వాడు ఒక సంవత్సరం కానీ కష్టపడ్డాడు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఒక 2 లక్షలు 3 లక్షలు చూసుకుంటే నీకు ఈజీగా బండి ఇచ్చేస్తాడమ్మా, ఇబ్బంది లేదు, సివిల్ కొత్త పని ఉండదు పెద్దగా, క్యాష్ కడతావు కాబట్టి అంటే వాడు వింటలేదయ్యా, నన్ను ఏం చేయమంటావు? అది కాడ 30,000 ఎంత ఉన్నాయి ఇప్పుడు డబ్బులు.
ఆ.
వాళ్ళెవరో అదేదో
సెకండ్స్లో టాటా ఏసీలో వద్దన్నాడా?
వద్దంట.
టాటా ఏసీలు.
నేను అదే అన్నా, సరే రా ఒక పని చేయరా, ఏదైనా 1 లక్ష రూపాయలు క్యాష్ పెట్టి తీసుకో, కొన్నాళ్ళు తిరుగురా బండి మీద, నీకు బండి అలవాటు అయిద్ది, అప్పుడు నువ్వు మార్కెట్లో తిప్పుకున్నా బాగుండిద్ది అంటే వాళ్ళందరూ పెద్ద బండులు తీసుకో.
ఆ, ఆ,
వాళ్ళు ఎవడో మా మా బంధువుల కుర్రోడు వాడు తీసుకున్నాడు బండి, వాడు వేసుకొని వచ్చాడంట ఆ బండి, పెద్ద బండి.
ఆ, ఆ,
బాడుగులు బాగా వస్తున్నాయి, దానికి రూపాయి మిగిలిద్ది, నేను సంపాదించుకోవాలా, మీరు నన్ను అడ్డం పడుతున్నారు సంపాదించుకోనియకుండా అని చెప్పి అంటున్నాడంట.
ఆ, ఆ, ఆ.
ఇంక మనం ఏం మాట్లాడదాం ఆ మాట అన్నప్పుడు వాడు కరెక్టేరా వెనక.
ఈడు కూడా మొన్న ఆటో గురించి
ఆ? ఆ?
వాడు కూడా అన్నాడంట, అరే మీ అమ్మ మీ నాన్న పెడితేనే నువ్వు తింటున్నావు రా అని, ఈ వయసుకు వచ్చావని.
ఆ. ఎవరిని?
మా వాడు ఒకడు సవల్ల స్టాన్లీ అని ఆటో.
ఆ, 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 ఆ,
మా వాడు మీ అమ్మ మీ నాన్న పెడితేనే తింటున్నావు రా, ఈ వయసుకు వచ్చినాడు ఒక పనికి వెళ్తుంది అన్నాడు అంట.
ఆ,
ఆ మాటకి వాడు ఆటో అని చెప్పి కూర్చున్నాడు ఇప్పుడు.
ఆ. లేదు, ఇప్పుడు ఒకటి గిరి, మనం పని చేసుకుంటున్నాం. ఇప్పుడు చెబుతా నేను, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతా, మనం పని చేసుకుంటున్నాం, మనకు ఒక 10,000 వస్తాయి అనుకో సపోజు, ఏది హ్యాపీగా 10,000 మనం సెట్ అయిపోయింది అనుకో, ఇంక దేనికోసం పోట్లాడాలి?
ఆ, ఆ.
మన చాలు, మన ప్రశాంతం బతుకుతాం. ఇప్పుడు ఆ బండి కొనుక్కొని దానికి కిస్తీలు కట్టలేక, డబ్బులు లేక, రేట్లు లేక, ఇప్పుడు 2 లక్షలు పెట్టి కొన్నావు గిరి బండి, ఎగ్జాంపుల్ చెబుతా, 2 లక్షలు పెట్టి కొనుక్కొని బాడుగు లేకపోతే ఏం చేస్తావు?
కిస్తీలు కట్టుకో, మళ్ళీ షోరూమ్ పంపి. ఆ,
ఒక నెల కిస్తీ ఆగిందంటే 2 నెలలు కట్టకపోతే వాడు బండి దింకొని పోతాడు.
తీసుకెళ్తాడు.
ఈ 2 లక్షలు లాస్. ఎందుకంటే మా తమ్ముడు పల్సర్ కొన్నాడు.
ఆ,
ఎక్కడ దాకా ఎందుకు, మా మా పాపం మా పెట్టిన అనకూడదు, పాపం కష్టపడి చేసిద్ది.
ఆ,
అయితే వాడు చెరుకు అమ్మారు, ఏది మన కోటప్పకొండకి చెరుకు అమ్మారు.
ఆ,
అప్పుడు నేను కూడా పోయా ఆ రోజు, ఏదో పండగని పోతే ఆ రోజు నా దగ్గర చెరుకు నరికిచ్చారు.
ఆ,
సర్లే పోనీలే వాళ్ళకు రూపాయి మనం ఎందుకు సరే ఒక పూట ఉండి వచ్చేసాక దాంట్లో డబ్బులు మిగిలిన ఒక 20,000 30,000 ఇది ఒక వారం 10 రోజులు చేశారు చెరుకుకి.
ఆ, ఆ, ఆ,
చేస్తే డబ్బులు మిగిలితే వాడు బండి కొని మన మా పెద్దోడు కూర్చున్నాడంట పల్సర్ బండి. నేను నాకు ఫోన్ చేసి ఆడ అరుస్తానని చెప్పి నాకు ఫోన్ చేయకుండా సాయంత్రం పోయి అడ్వాన్స్ కట్టి తెచ్చేసుకున్నారు బండి.
ఆ, ఆ,
మామూలు బండి ఎంత 1,20,000.
ఆ.
అప్పుడు ఎంత 80,000 90,000 ఉంది బండి,
BS4లో.
BS4లు.
ఆ,
అయితే వాడికి 1,60,000 వేసాడు గిరే బిల్లు.
ఆ,
మేము ఇక్కడ చూస్తే 1,20,000 ఉంది, ఏది వడ్డీతో 1,20,000 ఉంది, 30,000 వడ్డీ.
ఆ,
ఒరే ఏందిరా అసలు 1,60,000 బండి ఏందిరా అంటే, ఏం వాడు వేసాడు, ఎస్టిమేషన్ వేసి ఇచ్చాడు.
ఆ, ఆ, ఆ,
ఒరే అసలు అంతే సరే తీసుకున్నావు, నిలబెట్టుకున్నాడా? 2 నెలలు తిప్పాడు.
ఆ,
వీళ్ళేదో బాడుకు పోతా ఏరో వాడు బండి అన్న కొద్ది ఆడ రాబోయేస్తా అని చెప్పి బండి దింకొని పోయాడు వాడు, కొత్త బండి, నెంబర్ ప్లేట్ కూడా రాలా.
ఆ, ఆ, ఆ,
ఒరే ఏందిరా అంటే ఇట్లా సంగతి, ఇట్లా బండి ఏరేవాడు మా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఎదవనాయాలు అనకూడదు కానీ కొత్త ఎదవనాయాళ్ళు.
ఆ,
ఆ బండి దింకొని పోయి వాడెవడో బాడుగు మాట్లాడేవాడంట, అన్న ఎక్కడ దాకా పోయేస్తాను, మా బాడుగు డబ్బులు కొనుక్కొని వస్తాను, నీకెందుకు, నేను పేట పోవాలి అన్నాడంట.
ఆ, ఆ,
సరే ఎక్కడ దాకా పోతే వీళ్ళు ఎదురు చూస్తారంట.
ఆ.
ఇప్పుడు పర్స వీళ్ళు ఎవరన్నా ఎక్కిపోతే పర్లా, వాడు బండి ఇచ్చి వెళ్ళి ఆగారంట ఇద్దరు.
బండి కోసం. ఆ, ఆ,
కొంచెం మైండ్ ఉంది, వాడు ఎవడో కొత్తవాడు తెలియదు, బండి ఇచ్చింది ఇక్కడ కొత్త బండి.
తెలియదు బండి ఇచ్చారు.
వాడు దెంగపోయి ఆడ పెడితే వీళ్ళు కేసు పెట్టారు, నెంబర్ ప్లేట్ కూడా రాలా.
ఆ! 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 ఇప్పుడు నెంబర్
పెడితే వాడు ఎక్కడో మాడూరు దగ్గర పెట్టాడంట. అరే వాడు ఎవడంటే ఏమంట వాడు అంటే ఏరే వాడు మాట్లాడు. ఇంకా అదే ఒక పెద్ద గొడవ అయింది.
ఆ! ఆ!
మీ వాడు బండి మనకి ఇచ్చింది, వాడు వాడు తీసుకుని వాడికి ఇచ్చాడు, కొత్త బండి అది ఇది అని గొడవ గొడవ అయితే ఈ అట్ట మాట్లాడి సెట్ చేసాం.
ఆ! ఆ!
తర్వాత వారం రోజుల తర్వాత వాడు ఆ బండి స్టార్ట్ కాకుండా ఏమో ఒకసారి పడేసి పోయాడంట.
ఆ!
ఇంకా మళ్ళీ ఆ చిన్నపేట పోయి ఆ బండి తీసుకొచ్చి సరే ఒక నెల తిప్పాడు, ఒక కిస్తీ కట్టాడు.
ఆ!
రెండో కిస్తీకి వచ్చి డబ్బులు లేవు.
ఆ!
మైలేజ్ ఎంత వచ్చింది అనుకున్నది, 40 ఎంత వస్తుంది మైలేజ్.
ఆ!
ఇంకా చూసుకో నన్ను తీసుకోమన్నాడు. నువ్వు తీసుకున్నా నాకు తర్వాత ఒక 20,000 డబ్బులు ఇయ్యి అన్నాడు.
ఆ! ఆ!
నాకు వద్దురా నాయన ఆ బండి వద్దు, నేను దాన్ని మొయ్యలేను, అదే చిన్న బండి కాదు, నా వల్ల కాదులే, నేను మొయ్యలేను ఆ బండి, నాకు వద్దులే.
ఆ!
సో నేను తీసుకున్నా అనుకో మళ్ళీ అదో రకంగా ఉంటుంది, ఎందుకులే అని.
ఇక 2 రోజులాగి మళ్ళీ అన్నా బండి అన్నా అని అడుగుతాడుగా.
ఇంకా మా పెన్నా ఉంది, నేను లాస్ట్ తంబేపిస్తాలేరా అంది. నాకు వద్దనే వద్దు తల్లి, నాకు ఏదో వెయిట్లెస్ బండి అయితే చాలు మైలేజ్ వచ్చేది, నేను దానికి పోపిస్తుంది, నాకేం అంత ఆదాయం వచ్చి నెల నెల నా జీతాలు వచ్చి ఏమి లేవు, నాకు వచ్చేది అంతంత మటుకు, నాకు వద్దులే అమ్మా అని చెప్పి ఇంక అప్పుడు వదిలేసాను.
ఆ! ఆ!
అట్టా బండ్లంతా ఇంక అంతే. మనకేందంటే ఏదన్నా 10,000 15,000 బండి అనుకో గిరి, ఏదో కాస్త మైలేజ్ వచ్చేది అనుకో, మనం కొట్టించేది 50కో 60కో ఏమో 4 సార్లు ఇంటికి తిరుగుతాము.
ఆ! ఆ!
ఆ పర్సేస్ బాగానే ఉంటుంది బండి, బాగోదని కాదు. నెల వచ్చే దానికి 6,000 ఎంతో కిస్తీ.
ఆ!
నేను కట్టలేనులే తల్లి, నాకు అంత ఓపిక లేదు అని చెప్పి వదిలేసి ఆ బండి. వాడు దెంకొని పోయాడు ఆ బండి.
కిస్తీ కూడా.
అంతే, ఏం వాడికి లాభమే కదా. 2 కిస్తీలు కట్టాడు, స్టార్టింగ్లో 30,000 40,000 డబ్బులు కట్టాడు, వాడికి 50,000 మిగిలింది దగ్గర దగ్గరగా.
ఆ! ఆ!
ఏమైనా తీసుకెళ్తాడు, ఇబ్బంది ఏముంది, మళ్ళీ లక్షకు అమ్ముకుంటాడు ఇక మళ్ళీ.
అంతేగా.
ఇప్పుడు 3 నెలల బండి 4 బండి అంటే మళ్ళీ అసలు రేటుగా అమ్ముతారు వాళ్ళు, మామూలుగా తక్కువ అమ్మరు కదా.
ఆ!
మా వాడికి అదో ఇది ఆటోలు కొన్నాడు పాపం, తిప్పాడు, తిప్పలేదు కదా. ఒకసారి మొత్తం క్లోజ్ చేసుకున్నాడు. నేను అన్నా క్లోజ్ చేసుకున్నావు కదరా, అయిపోయింది కదా కిస్తీలు, దాన్ని అమ్మితే 2 లక్షలు వచ్చింది బండి, అమ్మబాక వాడికి ఇచ్చుకో 400 నా తప్పి బండి 400 నెలకు 12,000.
ఆ! ఆ! ఆ!
సరే దానికి ఆయిల్ బోయిలు 2,000 తీసేసిన 10,000 మిగులుతాయి, 10,000 కాదు 8,000 మిగులుతాయి.
ఆ!
ఖర్చులు మొత్తం సరిగ్గా ఇచ్చినా అయిపోయినా ఒక 8,000 వేసుకోరా, ఆ పెద్ద బండి కొనుక్కప్పుడు దీనికి వచ్చే డబ్బులు దాని మీద రొటేషన్ అయితే నువ్వు ఒక కొద్దిగా గొప్ప తోలుకున్నా నీకు బండి మిగిలింది కాబట్టి ఇల్లు జరిగి లేదా ఇంటికి ఆ డబ్బులు సరిపోతాయి, ఇంట్లోకి ఆ డబ్బులు దాని చిన్న బండి మీద వచ్చాయి అని అంటే అంతే అన్నానంటే బండి మీద ఇంకా అప్పు తీర్చుకో, ఇంటి మీద అప్పు ఉంటే 2 లక్షలు, లక్ష కట్టే లక్ష కాదు ఇంకారు.
ఆ! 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 ఆ!
అట్లాంటి పిచ్చి పనులన్నీ చేస్తారు మా వాళ్ళు.
ఇప్పుడేమో పెద్ద బండి అంటున్నాడు. తీసుకొని తిప్పుకొని జాగ్రత్తగా ఉంటే పర్లా, వాడికేమో బయట పరిస్థితి తెలియదు. ఎవరు ఏది చేస్తే అది నమ్ముతాడు. చదువుకోరా, మంచి జాబ్ వచ్చిందంటే చదువుకోవాలా. అట్లా చేశాడు మా వాడు. మా చిన్నోడు అంటే వాడిదంతా అదొక మెంటాలిటీ మా వాడిది. ఏందోలే. టీన్ టీన్ టిడెన్ టిడెన్. ఎన్నింటికి వచ్చాం? కొత్తపట్నం. ఏయ్ 4, నాకు తెలుసు నువ్వు 4 చేస్తావని. బస్ స్టాండ్ కడుతున్నారు. అయ్యో బస్ స్టాండ్ కడుతున్నారు. రైట్ బా, రోడ్డు రిపేర్ చేస్తున్నట్టున్నారు. బా ఎన్నాళ్ళకి పెంచారు రోడ్డు, రోడ్డు మొత్తం పెంచారు. లెఫ్ట్ కట్ చేయి. సూపర్ రోడ్డు అల్లడిచ్చారు. మధ్యలో కూడా కానీ ఏందా అడ్డం పెట్టాడు బైకు. అయ్యా అన్న ముందేసాడా? రైట్ బా. ఏందా బండి అడ్డం పెట్టాడు? ఏదో రోడ్డు లేదా? రోడ్ లేదా అటు? ఏంది రోడ్డు ఉందా? రోడ్డు లేదా?
లారీ అడ్డు పెట్టు.
సంగతి అదే చెప్పచ్చు నోటితో. జాగ్రత్త బా. అటు పోను అటు పోను అంటే ఏమర్థం? ఓ బండి ఇరక్కపోయింది అయ్యా. ఒరే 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 ఒరే,
బండి ఇరకపోయిందా? లోడ్.
ఒకటి ఇరక్కపోయింది. మనోడు సైడ్ తిప్పినట్టున్నాడు. అబ్బా చిన్నగా బా, చిన్నగా చూసుకోమ్మా. ఇదిగో బండి ఇరక్కపోయింది. అబ్బో మామూలుగా కాదుగా. లోడు బండి, లోడు బండి, చేపల బండి. ఇంకో మధ్యలో కూడా వేసి ఉంటే సరిపోయేది కరెక్ట్గా. మధ్యలో అయిపోయేటప్పటికి వీలైతే చూడు, ఏడన్నా కటింగ్ ఉంటే తిప్పేది అటు. వదిలేపా సరిపోతుంది.
లేదు అల్లాడ.
అట్ట ఎప్పుడైనా సరే అట్ట వెళ్ళేటప్పుడు డిమ్ము టిప్పర్ వేసుకోని పో. గబక్కన కొంతమంది మూర్ఖంగా వచ్చేస్తుంటారు.
నైటా?
నైట్ పొగులైనా సరే
పువ్వులు డెమ్ము డెప్పుడు కొడితే.
బ్రెయిన్ ఉన్నాడైతే అర్థం చేసుకుంటాడు, బ్రెయిన్ లోడైతే అర్థం చేసుకోడు, అంతే.
ఆ,
డిమ్ము టిప్పర్ దేనికి కొడతాం? పొగులు ఎదురు వచ్చేవాళ్ళు స్లోగా రమ్మని కొడతాం.
ఆ,
నైట్ అయితే సైడ్ ఇవ్వమని కొడతాం.
ఆ,
అది ఇప్పుడు బండి వస్తుంది అనుకో, సపోజ్ అక్కడ బండి క్రాస్ అవ్వదు అనుకో, నువ్వు పోయేదానికి బండి క్రాస్ కానప్పుడు ఏం చేస్తావు?
ఆ,
డిమ్ము టిప్పర్ కొట్టావు అనుకో, బ్రెయిన్ ఉన్నాడు అవతల స్లో అవుతాడు.
ఆ,
అంటే స్లోగా వస్తే అక్కడ బండి పాస్ అవ్వదు కాబట్టి పాస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకి పెద్ద ఐడియా లేలే, చెబుతున్నా మామూలుగా. అది కొంతమంది ఏంటంటే అర్థం చేసుకుంటారు, ఓకే డిమ్ము టిప్పర్ కొడుతున్నాడంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉందనో అలా. ఇంతకుముందు అంతా సైకిల్ చేసుకునేవాళ్ళు బాగా, ఇప్పుడంతా సిగ్నల్స్ వచ్చి ఇదిగా ఉంది.
అవును.
కానీ ఇప్పుడంతా సైకిల్ చిక్కి చిక్కి చిక్కి.
ఆ.
అదే విషయం. మొత్తానికి కొత్తపట్నం బీచ్కి వచ్చేసాం. ఈ రోడ్డు కూడా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. జాగ్రత్త. వాళ్ళు సైడ్ ఎవరు, నువ్వు ఆవేశ పెడితే కుదరదు. ఏది ఇక్కడేదో గుడి కడుతుంటున్నారు మళ్ళీ.
బొమ్మ ఆంజనేయ స్వామి.
ఆహా, కానీ బాగా చేసుకున్నారు ఇల్లు.
ఈ రోడ్డు వేయించుకున్నారు. అసలు ఇది మెటల్ రోడ్డు మొన్నటి దాకా
అనే కాదు, ఆ ఏరియా కూడా కొంచెం
డెవలప్ అయింది.
జాగ్రత్త. టైగర్ దేవరా. ఏ ఒకప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది కొత్తపట్నం. ఇది పాపం పెట్రోల్ బంక్ ఓపెన్ చేసి క్లోజ్ చేసినట్టున్నారు. వీళ్ళు ఎవరు కొట్టించుకుంటారు, వీళ్ళంతా బాటిల్లో వాటిల్లో తప్ప. కానీ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది పెట్రోల్ బంక్. వచ్చేసా వచ్చేసా కొత్తపట్నం. ఈ గుడి కూడా బాగా జాతర చేస్తారు. ఈ గుడి
ఆ.
తిరునాళ్ళు బాగా చేస్తారు. కృష్ణుడు కృష్ణుడు ఏ రెండు గేరే. నువ్వు ఇంకా ట్రైనింగ్ తీసుకోవాలబ్బా బాగా. అయితే ఇంకా ఆటో కొన్నాడేమనుకున్నా నేను, 2 ఆటోలు తెచ్చాము, ఇంకేం లేదు, ఎప్పటి నుంచి లైన్లో తిప్పడమే అన్నాడు. జాగ్రత్త.
లేదు లేదు, తీసుకోవాలి.
ఆయనకు ఆయనకు అడుగుతా పార్టీ ఏదన్నా అడుగుతావు.
ఆపేసాం.
ఏ కొత్తపట్నం సౌండ్ అబ్బా పడవలు చాలా అయింది కొత్తపట్నం వచ్చి. Beach beach beach. అయ్యో అయ్యో లోళ్ళు ఎత్తున్నారు చూడు, చేపల వాళ్ళు.
ఆ.
మొత్తం చెన్నై ఎటో పోతాయి.
చాలా ముందరకు ఉందిరా.
నైట్ ఇంకా వచ్చింది ఇది.
ఆ.
అయితే మంచి దబ్బ పడితే మటుకలకి మంచి ఆదాయం.
పడాలే కానీ.
మంచి ఆదాయం బాగానే ఉంటుంది.
బాగా కష్టపడతారు, బాగుంటుంది. బండి ఏడ పెడతా?
అలా పెడతా.
అటు గొంతు వెనక పెడదామా? సరే, ఇలా దింపేసి కానీ కొద్దిగా పైన ఉందా ఖాళీ?
ఆడదా?
రాపలే. చూడు, బండ్లు పోయేటట్టు చూడు, అడ్డం లేకుండా.
పోతా.